ఇక చివరి రాశి meenarasi. meenarasi వారికి ఏ విధంగా ఉందండి ఈ క్రోధినామ సంవత్సరం?
తప్పకుండా అమ్మ. meenarasi వారికి ఆదాయం ఏడుంటే ఖర్చు ఆరు ఉంది.
ఉమ్.
సో meenarasi వారికి ఆదాయం అదే రాజపూజ్యం ఆరు ఉంటే అవమానం మూడు ఉందమ్మా.
ఉమ్. ఓకే,
సో ఈ ఈ రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా సామాన్యంగా ఉండే అవకాశాలే ఎక్కువ కనపడుతున్నాయి. అనవసరమైన ఖర్చులు తగ్గించుకుంటే వీళ్ళకి మంచిది.
మంచిది.
ఆర్థిక పరమైన ఇబ్బందులు రాకుండా ఉంటాయి. గబగబా డబ్బులు జారితే ఫైనాన్షియల్ ఇబ్బందులు ఎదుర్కొంటారు.
ఉమ్. ఉమ్.
తర్వాత అనారోగ్య సమస్యలు వస్తే అటు డబ్బులు లేకుండా ఉంటాయి.
ఉమ్. ఓకే.
కొంచెం సేవింగ్ చేసుకుంటే మంచిది.
ఉమ్.
సో ప్రయాణాల్లో వ్యయ ప్రయాసలు, దూర ప్రయాణాలందు బహు జాగ్రత్త అవసరం.
ఉమ్. ఉమ్.
సో కొన్ని కొన్ని సమస్యలు సొల్యూషన్ లేని సమస్యలు వీళ్ళకి బాధిస్తాయి.
ఉమ్.
అంటే దానికి సొల్యూషన్ అనేది కనపడినటువంటి సమస్యలతో బాధపడే అవకాశాలు ఉంటాయి.
సతమతం అవుతుంటారు. ఉమ్. ఎక్కువ. ఉమ్.
కొంచెం ఏ పని చేసినా ఆలోచించి పనిచేయాలి.
ఓకే.
ఆలోచించకుండా పనిచేస్తే వాటితో కూడా సమస్యలు వచ్చే అవకాశాలు ఈ meenarasi వారికి ఉన్నాయి.
ఉమ్.
కాబట్టి అది చేసే ప్రతి పనిలో కూడా ఆలోచించి చేసుకుంటే మంచిది.
ఓకే.
లేదంటే వ్యతిరేక ఫలితాలు వస్తాయి.
ఓకే.
ఇది సత్యం.
ఉమ్.
సో ఇక వ్యవసాయం కొంతవరకు వ్యవసాయ రంగంలో అనుకూలిస్తుంది.
బానే ఉంటుందా? ఉమ్. ఉమ్.
సో ఫైనాన్షియల్గా ఆర్థికపరమైన రంగాల్లో మందకోడిగా సాగుతుంది వ్యవహారాలు.
ఉమ్.
ఎందుకంటే అక్కడ రాహు ఉన్నాడు కాబట్టి, అక్కడ సప్తమం నుంచి కేతు దృష్టి ఉంది కాబట్టి సో ఈ రంగాల్లో కొంచెం ఈ రాశి వారికి మందకోడిగానే ఉంటుంది.
ఉమ్. ఉమ్.
సో కళారంగంలో ఉన్న వాళ్ళకి, చేతి వృత్తులు, మన ఇంకా అన్ని రంగాలు స్వతంత్ర జీవనోపాధి ఉండే వాళ్ళకి మాత్రం కొంచెం అనుకూలమైన కాలమే రాణిస్తారని చెప్పొచ్చు.
ఓకే.
రాజకీయ నాయకులకు కూడా అనుకూలమైన కాలమే. ఇక విద్యార్థులు తీవ్రమైన శ్రమ పడితేనే ఫలితం వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
మిగతా రంగాలు, సాఫ్ట్వేర్ రంగాలు, ఇక ఆ రంగాలు, ఈ రంగాల్లో వీళ్ళందరికీ కూడా సామాన్యమైన ఫలితాలే ఉంటాయి తప్ప ఓ ఫలితాలు ఉండే అవకాశాలు లేవు.
పెద్దగా ఏమి ఉండవు.
ఈ సంవత్సరాంతం కూడా క్రోధినామ సంవత్సరంలో ఉంటుంది కనుక వీళ్ళు
ఉమ్.
జాగ్రత్తగా.
meenarasi వారు అతి చూచి జాగ్రత్తగా ఉండటమే మంచిదని మన ప్రేక్షకులు తెలియజేస్తున్నాం.
మంచిది. సో meenarasi వారికి కూడా సామాన్యమైన ఫలితాలే ఉంటాయి. కొన్ని కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా విద్యార్థులు కానివ్వండి, ఇలా కొన్ని రంగాలు అనేవి చెప్పారు. ఏ ఏ రంగాల్లో మీరు జాగ్రత్తలు వహించాలి అని పాటిస్తూనే మీ వ్యక్తిగత జాతకాలను కూడా పరిశీలించుకోండి. డివైన్ ఆస్ట్రాలజీ ద్వారా మీ వ్యక్తిగత జాతకాలకై స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. ఇక ఈ రాశి వారందరికీ ఈ విషయాన్ని చేరవేయండి. లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి కార్యక్రమాలతో, మరిన్ని విశేషమైన కార్యక్రమాలతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.